Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము. సాధారణముగా ఒక ధనవంతునితో, ప్రముఖ వ్యక్తితో మనము మాట్లాడలేము, వారి మధ్య మనము కూర్చోలేము. కానీ ఇది ఊహించండి, ఈ విశ్వానికి ప్రభు మరియు సమస్తాన్ని సృష్టించిన వాడు మన మధ్యలో నివసించడానికి ఇష్టపడ్డాడు. ఆయన పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. యోహాను చెప్పినట్లుగా తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలన మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆయన దగ్గరకొచ్చే వారందరితో సన్నిహిత సంబంధం కలిగి ఉండటానికి యేసు ఇష్టపడ్డాడు. దీనికంటే మరి విశేషమైనది ఏమిటంటే, మనల్ని విమోచించడానికి ఆయన చూపిన ప్రేమను స్వీకరించిన వారందరినీ ఆదరించి, సహాయమిచ్చి, ఒప్పించి, నడిపించి, బోధించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలలో నివాసము ఏర్పరచుకున్నాడు. పశువుల పాకలో పసికందును గురించి తలిచినప్పుడు ఆయన మన మధ్యకు రావడం మాత్రమే కాదు, మనలో నివసించడం వలన కలిగే సన్నిహితం వలన వచ్చే ఆధిక్యతలతో మనము ఆశీర్వదించడానికి ఎలా వస్తాడో గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆ అత్యున్నతుడైన దేవుడు మన మధ్య నివాసం చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు మనమెందుకు ఆలస్యం చేస్తున్నాము? దేవా, నీ సన్నిధి అనే బహుమానాన్ని అంతిమ ఆనందంగా మా హృదయాల్లో భద్రం చేసుకోవడానికి సహాయం దయచేయి. నీతో సన్నిహిత సంబంధం కలిగి ఉండేటట్లు మమ్మను మీ తట్టు ఆకర్షించుకో అని మనం ప్రార్థన చేద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.